సూటిగా సుత్తి లేకుండా రెండు నిమిషాలలో review చూసేద్దాం. Hello friends, welcome to my channel and please subscribe చేసుకోండి. నా ఛానల్లో ఫస్ట్ టైం ఒక హిందీ cinema review చెప్తున్నాను. cinema పేరు వచ్చేసి kill. కల్కి cinema లాస్ట్ వీకే చూసేసాం కాబట్టి ఈ వీకెండ్ సినిమాలు లేవనేసి kill సినిమాకి వెళ్ళాను. cinema చూసే ముందు నేను ముందుగా చూసింది time two hours, one hour fifty minutes, అలా టూ అవర్స్ కంటే ఎక్కువ లేదు. సో సర్లే టూ అవర్సే కదా cinema అనేసి వెళ్ళా. cinema సందీప్ రెడ్డి వంగ తాత తీసినట్టుంది. ఏం యాక్షన్, ఏం వాయిలెన్స్, అసలు ఎంత వాయిలెన్స్ ఉంది, ఎంత యాక్షన్ ఉందంటే నేను మాటల్లో చెప్పలేను. యానిమల్ మూవీలో లాస్ట్లో ఉంటుందిగా సీన్, అలానే cinema మొత్తం ఉంది. ఈ cinema not recommended for kids. అసలు చిన్నపిల్లలు చూసే సినిమానే కాదు ఇది. ఓటీటీలో కూడా చూడొద్దు, టూ మచ్ ఆఫ్ వాయిలెన్స్. కానీ ఎంత బాగుందంటే ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు కొంచెం డౌన్ అవుతుంది అన్నప్పుడు హైప్ తీసుకొస్తాడు. అసలు too good cinema, emotion, drama, action, violence ఇంతే. అండ్ cinema మొత్తం ఒక ట్రైన్లో జరుగుతూ ఉంటుంది, ఎక్కడ బోర్ కొట్టదు. cinema చూసే ముందు ఒకసారి ట్రైలర్ చూసి ఆ వాయిలెన్స్ ఓకే అనిపిస్తేనే థియేటర్కి వెళ్ళి చూడండి. ఎందుకంటే మామూలుగా లేవు కొన్ని సీన్స్ అయితే నేను నా ఫేస్ హైడ్ చేసుకున్నాను, అంత భయం వేసింది. ఈ సినిమాలో నాకు చాలా బాగా నచ్చింది ఏంటంటే ఆ బీజిఎం. అసలు ఆ వాయిలెన్స్కి ఆ బీజిఎం ఏమన్నా సింక్ అయిందా, చాలా బాగుంది cinema అయితే ఒక రేంజ్లో తీసిండ్రు. ఒక్క ముక్కలో చెప్పాలంటే అనిమల్కి టెన్ టైమ్స్ మోర్ వాయిలెన్స్ ఉన్న cinema అంతే. నా review కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching my video and please share with your friends.